షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరి వారం దాటిపోయింది. అయితే ఈ క్రమంలో తనకు అప్పగించే బాధ్యతల విషయంలో ఒకటి రెండు రోజుల్లోనే క్లారిటీ వస్తుంది అని చెప్పి అప్పుడైతే వార్తలు వచ్చాయి. అండ్ షర్మిల గారు కూడా అదే విషయాన్ని <clears throat> ప్రకటించారు. మరి ఇప్పుడు ఎలాంటి బాధ్యతలు కాంగ్రెస్ పార్టీ అప్పచెప్పబోతుందో ఇంకా క్లారిటీ రాలేదు. కానీ మరొక వైపు షర్మిల గారు మాత్రం తన కొడుకు వివాహ వేడుకకు ఆహ్వానించడం కోసం అని చెప్పి రాజకీయ మీడియా ప్రముఖులు, మీడియా ప్రముఖులు ఇన్ the sense వాళ్ళు కూడా రాజకీయ ప్రముఖులే లేండి, బట్ మీడియా అనేది ఒక మాస్క్ మాత్రమే. వా ప్ర వాళ్ళందరినీ కూడా కలుసుకుంటూ ఒక కార్డు ఇచ్చి మిగిలిన రాజకీయాలు కూడా చర్చించుకుంటూ వస్తున్నారు. చివరికి వారాంత పలుకులు ఆయనకు కార్డు ఇవ్వడం కోసం పోయినప్పుడు అయితే తాను అపాయింట్మెంట్ అడిగినప్పుడు లోపల ఏం మాట్లాడారు, ఆ సెక్యూరిటీ ఏం మాట్లాడారు, అటువంటి చిన్న చిన్న విషయాలు కూడా ఆయనతో పంచుకోవడం, ఆయన బ్యానర్ హెడ్డింగ్ కథనాలు రాయడం, ఇవన్నీ మనం <clears throat> చూస్తూ ఉన్నాం. మరొక వైపు వాళ్ళ భర్త బ్రదర్ అనిల్ కుమార్ కూడా ఆంధ్రప్రదేశ్లోని కొందరు ప్రముఖుల దగ్గరికి తాను వెళ్తూ ఉన్నారు. తాజాగా మాజీ ఎంపీ రాజశేఖర్ రెడ్డి గారిని బాగా అభిమానించే అత్యంత సన్నిహిత వ్యక్తి కూడా వైఎస్ఆర్ గారికి ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. ఉండవల్లి అరుణ్ కుమార్ గారు ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళి చాలాసేపే ఉన్నారు. బట్ నా కొడుకు వివాహాన్ని ఆహ్వా వివాహానికి ఆహ్వానించడం కోసం మాత్రమే వచ్చాను, రాజకీయాలు ఏమీ మాట్లాడలేదు అని చెప్పి అనిల్ కుమార్ గారు చెప్పారు. బ్రదర్ అనిల్ కుమార్ నాకేమీ రాజకీయాలతో సంబంధం లేదు అని. బట్ లేదు, ఆయన కొందరు క్రైస్తవ సంఘాలకు ఆయన కాల్ చేసిన మాట నిజం, వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నారు, కలిసి పనిచేయండి అంటూ ఉన్నారు. త్వరలో కొన్ని ఆత్మీయ సమావేశాలు కూడా ఏర్పాటు చేయబోతున్నారు. ఇది కూడా ఒక గ్రౌండ్ రెడీ అవుతూ ఉంది అక్కడ. బట్ ఇక్కడ ఏమీ నేను రాజకీయాలు మాట్లాడలేదు అన్నారు. మరోవైపు ఉండవల్లి అరుణ్ కుమార్ గారు అయితే సరే కాంగ్రెస్ పార్టీ నన్ను ఆహ్వానించినా ఇప్పుడు నేనైతే కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే పరిస్థితి లేదు, నేను ఒక రిటైర్డ్ పాలి ఏమంటారు పాలిటీషియన్, నా అభిప్రాయాలు ఏదైనా ఉంటే నేను అదిగో ఆ మీడియా సమావేశం పెట్టి నా అభిప్రాయాలు పంచుకుంటూ ఉన్నాను. ఇప్పుడు నేనేమి ఏ పార్టీలో చేరి ప్రత్యక్షంగా రాజకీయాలు చేసే పరిస్థితి లేదు. నన్ను ఎవరైనా రావచ్చు, ఎవరైనా కలవచ్చు, ఇన్విటేషన్లు ఏమి ఎవరైనా ఇస్తారని ఇంతకుముందు కూడా చెప్పారు ఉండవల్లి గారు, ఉండవల్లి అరుణ్ కుమార్ గారు. సో మైట్ బి ఏమైనా సలహాలు సూచనలు ఆ పెద్ద మనిషి దగ్గర నుంచి తీసుకుంటే తీసుకోవచ్చు, అవేదో ఓపెన్గానే ఇస్తాను కదా అంటారు ఆయన, అవేదో ఓపెన్గానే ఇస్తాను కదా అని. అండ్ ఎవరైనా కనుక మాజీ ఎంపీలుగా మాజీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరే అవకాశం ఉంది అని అయితే ఆ మాట అయితే అన్నారు. మరి వెరసి హైదరాబాద్లో ఉన్న ప్రముఖుల దగ్గరికి అయితే షర్మిల గారు అయితే వెళ్ళి కార్డ్స్ ఇస్తూ ఉన్నారు. అండ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఓ మోస్తారు ప్రముఖుల దగ్గరికి బ్రదర్ అనిల్ కుమార్ పోవడం మొదలెట్టారు. అండ్ మరి ఈ వివాహ వేడుక అయిపోయిన తర్వాత వీళ్ళు ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఎంట్రీ ఇచ్చేస్తారు, అంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి డైరెక్ట్ ఎంట్రీ ఇస్తారా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఏవైనా బాధ్యతలు అప్పచెప్పగానే వాళ్ళు కూడా ఆంధ్రప్రదేశ్ కథన రంగంలోకి త్వరగానే దూకేస్తారా చూద్దాం. షర్మిల గారి కొడుకు నిశ్చితార్థం ఉంది కదా, అది అయిపోయిన తర్వాత ఆమెకు అప్పగించే బాధ్యతల విషయంలోనైనా లేకుంటే ఆంధ్రప్రదేశ్లో ఆమె పోషించే పాత్ర మీద అయినా క్లారిటీ వస్తుందేమో.